వాస్తవానికి జగనన్న ఇస్తే ఏదైనా మాట తప్పడు అనేది జనాల్లో బలంగా ఉంది. అసలు జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయింది మేనిఫెస్టో అమలు చేయడు, లేకపోతే ఇచ్చిన మాట తప్పుతాడు అని ఆ ఇష్యూ మీద అసలు ఎలక్షన్ జరగల. జగన్మోహన్ రెడ్డి గారు మేనిఫెస్టో ఇస్తే ఖచ్చితంగా అమలు చేస్తాడని జనాలకు తెలుసు. కానీ మొన్న జరిగిన ఎన్నిక వేరు, అసలు డిఫరెంట్, అదొక ఫోబియాలో జరిగిపోయింది. ఈసారి అలా ఉండదు. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తే మాట నిలబెట్టుకుంటాడని జనాలకు తెలుసు, తెలుగుదేశం పార్టీ వాళ్ళకు తెలుసు, మాకు తెలుసు, అందరికీ తెలుసు. అంతే కదా. జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన మాట అమలు చేస్తాడని అసలు మన పార్టీ వాళ్ళు అందరూ తెలుసు. కానీ ఏం జరుగుతుందంటే ఫస్ట్ ఫస్ట్ అసలు తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం పైన వ్యతిరేకత వచ్చిన మేజర్ కారణం రెడ్ బుక్. అది వాళ్ళకి తెలిసేలోపు అంత గేమ్ అయిపోద్ది. జనాలు ఏ 10 మంది కూర్చున్నా ఫస్ట్ సంక్షేమ పథకాల గురించి మాట్లాడట్లా, ఇదేం అరాచకం రా బాబు ఇట్లా చేస్తున్నారు ఐదు అని చెప్పి జనాల్లో అది ఎక్కువ చర్చ ఉంది. ఈ రెడ్ బుక్ రెడ్ బుక్ అని చేసుకొచ్చి వాళ్ళని కొడతాం, వీళ్ళని కొడతాం, వీళ్ళని కొడతాం, ఇదేం అరాచకం అని చెప్పి జనాల్లో ఎక్కువ చర్చ రెడ్ బుక్ గురించి నడుస్తూ ఉంది. బహుశా జగన్మోహన్ రెడ్డి గారి కార్యకర్తలు చెప్పాల్సిన మాట అయితే మాత్రం కరెక్ట్గా వెళ్ళింది. ఇక్కడ ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త పెట్టిన పోస్ట్ నాకు నచ్చి నేను ఇక్కడ చెప్దాం అనుకుంటున్నాను. మ్యాక్సిమం నాకు తెలిసి కార్యకర్తలు అందరూ ఆ పోస్ట్ లైక్ చేస్తారు. నేను కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అంటున్నాను కాబట్టి నాకు పూర్తి స్థాయిలో ఆ పోస్ట్ అనేది విపరీతంగా నచ్చింది. ఒకసారి చదువుతాను వినండి. 2.0 మోతాదు బాగుంది. ఇంకా ఇంకా అదే మాట్లాడుతుంటే సామాన్య జనాలకి వెగుటుతో పాటు భయం వేస్తుంది. కార్యకర్తకైతే అర్థమైంది జగన్మోహన్ రెడ్డి గారు 2.0 ఇలా ఉండదు, బాగా చేస్తాను, కార్యకర్తలకి పూర్తి స్థాయిలో ఫ్రీ హ్యాండ్ ఇస్తాను, కార్యకర్తలు ఎవరెవరు ఏదేది ఇబ్బంది పెట్టారు మంచి చేసిన గుర్తుపెట్టుకుని చెడు చేసిన గుర్తుపెట్టుకుని నేను మీకు ఫ్రీ హ్యాండ్ ఇస్తాను అనేది జనాల్లోకి వెళ్ళిపోయింది, కార్యకర్తల్లోకి బలంగా వెళ్ళిపోయింది. ఇక నిన్న ఒక వీడియో చూసా, ఏకంగా జగన్ గారి ఇల్లు చూపిస్తూ ఇది రావణ లంక అంటూ ఇప్పుడు కాదు 2029లో జగన్ అన్న చూపిస్తాడు అని వీడియో చేశాడు ఒక అభిమాని. ఆ వీడియో చూసి నాకే ఏదోలా అనిపించింది. 2000 ఎన్నికల రిజల్ట్స్ తర్వాత టీడీపీ జనసేన చేసిన అరాచకాలు చూసి సామాన్య జనం కూడా బెంబేలు ఎత్తారు. ఇప్పటి వరకు అయితే జనాలకి పూర్తి స్థాయిలో ఇదేం బాబు ఇట్లా తయారైపోయింది, ఇదేం గవర్నమెంట్ అనే స్థాయికి అయితే రెడ్ బుక్ మీద ఫస్ట్ పాయింట్ వెళ్ళింది. అసలు కూటమి మీద సామాన్యుల్లో మొట్టమొదటి వ్యతిరేకత అక్కడి నుంచే మొదలైంది కూడా. దాన్ని మనం మెడకు చుట్టుకోకూడదు. మనం ఎంతకంటే అరాచకం చేస్తాం, మనం ఎంతకంటే అరాచకం చేస్తాం అనేది మనకు మెడకు చుట్టుకున్నట్టుగా జనాల్లోకి వెళ్ళకూడదు. జరిగేది జరక్క మానదు. కార్యకర్తకు అర్థమైంది ఇక చాలు, దీన్ని దయచేసి ఇంకా ప్రమోట్ చేసుకుంటూ వెళ్తే మనకు మెడకు చుట్టుకుంటుంది. వాళ్ళు రెడ్ బుక్ అంటే మన ఇంకోలా తీసుకెళ్ళిపోయి జనాలకు పూర్తి స్థాయిలో మన మీద ఏదైతే ఇంకా భయాందోళన పెంచేలా చేయకూడదు, మేము మంచి చేస్తామనే ఆలోచన మీద వెళ్తే బాగుండని ఈ కార్యకర్త అభిప్రాయం. బహుశా నాకైతే నచ్చింది, నేనైతే మాత్రం దీన్ని సమర్థిస్తా. Because ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు మాట ఇస్తే తప్పుడు, ఆయన మాట ఇచ్చాడు, అది మనం మనసులో పెట్టుకుందాం.
దాన్ని మనం ఇక చేయాల్సిన అవసరం ఏంటి? నేను వస్తే అది చేస్తా, నేను వస్తే ఇది చేస్తా. దయచేసి నాకు తెలిసి జగనన్న నా వరకు నిజంగా ఒక పిచ్చి అభిమానిగా నేను చెప్పే మాట ఏంటంటే, మనం చెప్పాల్సిందే చెప్పేశాం. కార్యకర్తలకి మళ్ళీ అటాచ్ చేసుకున్నాం. మన పార్టీకి ఎవరైతే నాడు కొంతమంది కార్యకర్తలు అసంతృప్తిగా దూరం అయిన వాళ్ళు ఉన్నారో వాళ్ళు పూర్తి స్థాయిలో మీ మాట ఈయన మాట ఇస్తా ఇద్దరు అనే ఫోబియాతో మళ్ళీ వెనక్కున్నారు. ఇక దీన్ని పూర్తి స్థాయిలో మనం పెంచుకోవడం అనవసరం. వాళ్ళు రెడ్ బుక్కే ఫస్ట్ వాళ్ళని రేపొద్దున దించేది. ఆ రెడ్ బుక్ అనేది రేపొద్దున అధికారంలో దించేది ఫస్ట్ అదే. సంక్షేమ పథకాలు ఇవన్నీ వస్తాయి. కానీ రెడ్ బుక్ని చూసి సగం మంది జనాలు అయితే మాత్రం దండం స్వామి ప్రభుత్వానికి అనేటట్టు వచ్చారు. ఇక మనం ఇంతకంటే చూపిస్తామనే మాట జనాల్లో బలంగా తీసుకెళ్ళటం కూడా కరెక్ట్ కాదనేది చాలామందిలో ఈ పోస్ట్ చూసాక కూడా వచ్చింది. కానీ ఖచ్చితంగా రాసి పెట్టుకొని ఇవన్నీ ఉంటాయి. అవి ఏంటంటే అది ఆటోమేటిక్గా చేసేది. కానీ ఆ కార్యకర్త పోస్ట్ అయితే మాత్రం వాల్యుబుల్ అని అయితే నాకైతే అనిపించింది. బహుశా అందుకే ఇక్కడ నేను ప్రమోట్ చేశాను. అంత నేను చెప్పే అంత స్థాయి నాది కాదు. అది ఆ పార్టీ ఎవరైతే ఈ పార్టీకి సంబంధించినటువంటి మేజర్ పెద్ద పెద్ద నాయకులు వాళ్ళు చర్చించుకోవాల్సిన అంశం. కానీ ఇది ఎందుకో వాల్యుబుల్ లాగా నాకైతే అనిపించింది. అందుకే ఒకసారి చేస్తే బాగుండు, చెప్తే బాగుండు, కార్యకర్తలు కొంతమందికైనా తెలుసుద్ది కానీ ఆలోచనతో చేశాను.